వాళ్ళు ఎవరు కేసులో ఇన్వాల్వ్ అయ్యారు అందరికీ రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది రౌడీ షీటర్స్ ఇప్పుడు ఒక సింగిల్ కేసులో కూడా రౌడీ షీట్ మనం ఓపెన్ చేస్తున్నాము ఎందుకు బికాజ్ ఇది పొలిటికల్ వైలెన్స్ పొలిటికల్ రైటింగ్ కేసెస్ చాలా సీరియస్ ఉంటాయి దానిలో ఒక్కసారి కూడా మనం పార్టిసిపేట్ చేస్తే దానికి కూడా రౌడీ షీట్ నేను ఓపెన్ చేయవచ్చు అండ్ అందరికీ నేను ఓపెన్ చేస్తున్నాను క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఉన్నాయి మనకి దాని అట్లా మనం చేయాలి ఇప్పుడు ఒక ఎంతోమంది ఇప్పుడు ఆ ఒక రోజు రెండు రోజు ఇట్లాంటి సివి ఇష్యూలో పార్టిసిపేట్ చేసి చేసిన వల్ల వారు ఇప్పుడు రౌడీ అయ్యారు మీకు కావాలని ఎవరు మీకు రౌడీ మీ మీ ఊర్లో ఇప్పుడు రౌడీ షీటర్ సంఖ్య పెరిగింది ఇప్పుడు రౌడీ షీటర్ అది ఇప్పుడు రౌడీ సీటర్స్కి చాలా ప్రాబ్లంలు వస్తాయి క్రిమినల్ రికార్డ్ ఉంటే చాలా ప్రాబ్లం వస్తుంది ఇప్పుడు ఎవరికి జాబ్ కావాలంటే పోలీస్ వెరిఫికేషన్ చేస్తారు కదా పోలీస్ని అడుగుతారు వాళ్ళ మీద కేసు ఉందా లేదా అట్లా ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు కేసు కేసు ఉన్న వల్ల జాబ్ ఎవరు యాక్సెప్ట్ చేయరు మీరు ఒప్పుకుంటారా మీ దగ్గర ఒక క్రిమినల్ ఒక రౌడీ మీ దగ్గర పని చేయడానికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా ఎంతమంది చేస్తారు చేయరు కదా తిరిగే అందరూ లాయర్కి ఎంతో ఎంతో డబ్బు ఇవ్వాలి చాలామంది ఆ డబ్బు మేబీ సంపాదించి సేఫ్గా పెట్టి ఉండవచ్చు ఈ పిల్లలు మ్యారేజ్ అప్పుడు యూస్ చేస్తాము ఎడ్యుకేషన్ అప్పుడు యూస్ చేస్తాము మెడికల్ ఇష్యూస్ అప్పుడు యూస్ చేస్తాము ఇప్పుడు మొత్తం డబ్బు ఎవరికి ఇవ్వాలి లాయర్కి ఇవ్వాలి అండ్ ఇట్లాంటి కేస్ నుంచి రావడానికి ఇయర్స్ పడతాయి అండ్ ఇప్పుడు ఇంత మంచి ఇన్స్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఒక ఎస్ఐటి కూడా ఉంది